పోనీ అది బాబు గారి టైంలోనే మన రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అయింది అనుకుందాం.
హ్మ్.
వంద వంద ఇవి వంద ఇంటూ మూడు వందలు అది లెక్క, మూడు వందల యాభై అనుకుంటే అంతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఏం ప్రచారం చేస్తారు?
హ్మ్.
రాష్ట్రం అంతా పేదోళ్ళందరూ కడుపు నిండా తింటున్నారు
అదే కదా! హ్మ్.
అన్నటువంటి కోణం. అంటే ఇక్కడ చేసేదాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పీ ఫోర్తో పేదలందరూ ధనవంతులు అయిపోతారు, లేకపోతే మహిళలకు పదిహేను వందల పీ ఫోర్ వాళ్ళతో లింకప్ చేస్తాం.
హ్మ్. హ్మ్. అంటే ఇది ఇది సక్సెస్ అయితే అప్పుడు బ్రాండ్ అవుతదేమో ఒకవేళ. ఇప్పుడు మీరన్న పీ ఫోర్.
అదే అనేది బ్రాండ్ అనేది ఎట్లా అవుతుంది అంటున్నా.
హ్మ్.
నువ్వు కదా చెప్పింది, ఆడెవడో ఇచ్చేది ఏంటి?
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఒక ఆరోగ్యశ్రీ అంటే మనకు వైఎస్ఆర్ గారు ఎలా గుర్తొస్తారో, అలాగా అప్పుడు బ్రాండింగ్ ఎలా ఉందో పీ ఫోర్ పీ
ఇది పథకం, ప్రభుత్వ పథకం కాదు కదా అంటున్నా నేను.
హ్మ్. హ్మ్. అవును. ఆ! కరెక్టే.
నువ్వు నీ చేతి నుండి ఇస్తే కదా, ఎవరో దాత చేత ఇప్పిస్తే ఆ దాతను గుర్తెట్టుకుంటున్నా నువ్వెవడివి నాకు?
హ్మ్. అంతే. అవును. హ్మ్. అదేలెండి. హ్మ్. హ్మ్.
బేసిక్గా అన్నదానం దగ్గర కూర్చుని అదే ఫోటో దిగడానికి పనికొస్తుంది, ఇంట్లో పెట్టుకోవడానికి.
క కానీ మేమే తెచ్చామంటారుగా.
నాకేంటి నీ వల్ల ప్రయోజనం?
హ్మ్. హ్మ్.
అది కదా జనాలకు ఉండేది.
అవును.
అది కూడా ఎంతమందికి ఇప్పిస్తావు నువ్వు? మ్యాక్సిమం యాభై వేల మందికి ఇస్తే గొప్ప, లక్ష మందికి ఇస్తే వీర గొప్ప అనమాట, అంతే.
హ్మ్. అవును. కానీ ఒక నాలుగేళ్లలో ఇంకా నాలుగేళ్ల టైం ఉంది కాబట్టి కవర్ కవర్ అయిపోద్ది అంటారా సార్? ఈ బాండ్ ఇవన్నీ మర్చిపోతారా జనం? మోసం చేశారని ఫీలింగ్ రాదా?
చెప్పేస్తున్నారు కదా అక్కడ వాళ్ళు ఇవ్వట్లేదని పదిహేను వందల రూపాయలది.
హ్మ్. అవును.
మొన్న వీళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈనాడు దాంట్లో అది పీ ఫోర్తో లింకప్ చేస్తామంటే క్లోజ్, అది పథకం అయిపోయింది.
హ్మ్. అయిపోయింది. హ్మ్.
అట్లాగే నిరుద్యోగ భృతి స్కిల్ డెవలప్మెంట్తో లింకప్ చేస్తున్నారు, క్లోజ్ అది.
హ్మ్. హ్మ్. అంతే.
ఇంకేముంది అక్కడ?
ఈ యాభై ఏళ్ళు దాన్ని.
యాభై ఏళ్ళ.